బుల్లితెరపై ఎన్నో రకరకాల ప్రోగ్రాంలు ప్రసారం అవుతూ ఉంటాయి రకరకాల ఛానల్స్లో. కానీ ఏ ఛానల్స్లో ఎన్ని ప్రోగ్రామ్స్ ప్రసారం అవుతున్నప్పటికీ బుల్లితెర అనగానే మనందరికీ బాగా గుర్తొచ్చే అంశం ఏదయ్యా అంటే సీరియల్స్. సీరియల్స్ లేని టీవీని ఊహించుకోవడం కష్టం అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలా కొన్ని దశాబ్దాలుగా రకరకాల సీరియల్స్ కొత్త కొత్త ఆర్టిస్టులతో ఏళ్ల తరబడి ప్రసారమవుతూ బుల్లితెర చూస్తున్న ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో ఓ స్టార్ హీరో సినిమా రేంజ్లో హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంటున్న డైలీ టీవీ సీరియల్స్ ఎన్నో ఉన్నాయి. అలా అత్యంత మహిళా ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకుంటున్న డైలీ టీవీ సీరియల్స్లో ఈ మధ్య కాలంలో మంచి టీఆర్పీ రేటింగ్స్తో మంచి సెంటిమెంటల్గా సాగిపోతున్న సీరియల్స్లో ఒకటి రంగుల రాట్నం. ఈ సీరియల్ నటించే సీరియల్ యాక్టర్స్ కూడా రంగుల రాట్నం ద్వారా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. దాదాపు 2 ఏళ్లుగా ఈటీవీలో ప్రసారమవుతూ అత్యంత ప్రేక్షకాదరణ అందుకుంటోంది ఈ సీరియల్. అయితే ఈ సీరియల్లో ప్రస్తుతానికి సెకండ్ జనరేషన్ నడుస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ముఖ్యంగా సెకండ్ జనరేషన్లోని వర్ష క్యారెక్టర్ ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయిగా ప్రేమించిన ప్రియుణ్ణి పెళ్లి చేసుకోలేక ప్రేమలో మోసపోయి అతడి నుండి దూరంగా వచ్చేసి అతడి జ్ఞాపకాలతో జీవితాన్ని గడుపుతున్న క్యారెక్టర్లో వర్ష ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటోంది. వర్ష మాత్రమే కాదు, ఈ సీరియల్లోని ఇతర సీనియర్ మోస్ట్ నటులు, మిగతా ఆర్టిస్టులు కూడా మంచి ప్రతిభను కనబరుస్తున్నారు. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది అలా రంగుల రాట్నం సీరియల్లోని వర్ష క్యారెక్టర్తో మనందరినీ ఆకట్టుకుంటున్న వర్ష వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు. ఇక వర్ష అసలు పేరు అనూష. ఈ అమ్మాయి హైదరాబాద్లోనే పుట్టి పెరిగింది. డిగ్రీ వరకు చదువుకున్న అనూషకి మొదటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. నటన మీద ఉన్న ఆసక్తితో ఎన్నో షార్ట్ ఫిలిమ్స్లోనూ వెబ్ సిరీస్లోనూ నటిస్తూ ఈటీవీలో ప్రసారమయ్యే సీరియల్స్లో నటించే అవకాశాన్ని సొంతం చేసుకుంది. ఇదిలా ఉంటే అనూష సీరియల్స్ విషయంలోకి వెళ్తే ఈటీవీలో ప్రసారమవుతున్న ఇక అనూష సీరియల్స్ విషయంలోకి వెళ్తే వంటలక్క, నువ్వు నేను ప్రేమ వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు సంపాదించుకొని ప్రస్తుతం ఈటీవీలో ప్రసారమవుతున్న రంగుల రాట్నం సీరియల్లోని వర్ష క్యారెక్టర్తో సీరియల్ యాక్ట్రెస్గా క్రేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. ఇదిలా ఉంటే కేవలం డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ మాత్రమే కాదు, అనూష వెండితెర మీద కూడా లీడ్ యాక్ట్రెస్గా రాణించింది. నారాయణ అండ్ కో అనే సినిమాలో లీడ్ యాక్ట్రెస్గా నటించడం జరిగింది. అలా షార్ట్ ఫిలిమ్స్లోను, వెబ్ సిరీస్లోను ఇటు వెండితెర మీద లీడ్ యాక్ట్రెస్గా, ఇటు బుల్లితెర రంగంలో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్ దూసుకెళ్తున్న రంగుల రాట్నం వర్షాగా మనందరికీ సుపరిచితురాలు అనూష. అదండి అసలు సంగతి. మరి రంగుల రాట్నం సీరియల్లోని వర్షాకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.